Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. మనం స్ట్రాబెర్రీ ప్లాంట్ని అయితే ఎలా పెంచుకోవాలి ఏంటో అనేది నేను పెంచే విధానం అయితే పాటింగ్ మిక్స్ plantation అయితే మీకు చూపిస్తాను. ఇవి ఈ ప్లాంట్స్ నేను సిటీజీలో తీసుకున్నవండి. చాలా హెల్తీగా అయితే ఈ ప్లాంట్స్ వచ్చాయి. మనం స్ట్రాబెర్రీ మొక్కల్ని పెంచడం చాలా కష్టమని చాలామంది అయితే అనుకుంటారు. చూసారా, ఫ్లవర్ ఫ్లవర్ కూడా ఈ ప్లాంట్కి అయితే ఫ్లవర్ కూడా వచ్చేసింది. చాలా హెల్తీగా ఉన్నాయి కదా. మన క్లైమేట్కి అయితే strawberry plants పెరగవని కొందరు అపోహ అండి. ఏం కాదు, ఫస్ట్ టైం అయితే నేను కూడా స్ట్రాబెర్రీ ప్లాంట్ని అయితే పెంచలేకపోయాను. ఇవి కొంచెం కష్టమే పెంచడం, కానీ వీటిని పెంచడం తెలుసుకున్నామంటే చాలా ఈజీగా అయితే మనం గ్రో చేయొచ్చండి. ఫ్రూట్స్ హార్వెస్ట్ అయితే మనం తీసుకోవచ్చు. ఫస్ట్ టైం అయితే అందరూ చాలా వరకు సక్సెస్ అయితే అవ్వలేరు కదా, ఒకటి రెండు సార్లు అయితే ఫెయిల్ అవుతారు. నెక్స్ట్ టైం మళ్ళీ చాలా ఈజీగా అయితే పెంచుకోగలుగుతారండి. ఇది ఎలా పెంచాలి ఈ మొక్కలు అనేది అయితే మీకు చూపిస్తాను. స్ట్రాబెర్రీ మొక్కలను అయితే సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు మనం plantation చేసుకోవచ్చండి. ఇవి వింటర్ సీజన్లో అయితే ఫ్రూట్స్ బాగా వస్తాయండి, స్ట్రాబెర్రీ ఫ్రూట్స్. ఇవి ఏ సైజు కుండీ అంటే ఎయిట్ టు టెన్ ఇంచెస్ కుండీ అయితే బాగుంటుందండి. డెప్త్ అంటే లోతు తక్కువగా తక్కువ ఉన్నా పర్వాలేదు, కొంచెం వెడల్పాటి పాట్ అయితే చాలా బాగా వస్తాయి ఫ్రూట్స్ అయితేను. ఈ ప్లాంట్స్ని అయితే మనం ఫిఫ్టీ రూపీస్ టబ్లో కూడా మనం పెట్టుకోవచ్చండి. అంతేకాదు వీటికి సన్లైట్ అయితే సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే సన్లైట్ ఉండాలి, అప్పుడు ఫ్రూట్స్ అయితే బాగా వస్తాయి. ఇవి నేను తీసుకున్న గ్రో బ్యాగ్స్ అండి. కొంచెం మడిచి అయితే తీసుకున్నాను నేను, నాకు ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి దీంట్లో plantation అయితే చేస్తాను. ఈ ప్లాంట్స్ పెట్టుకోవడానికి పాటింగ్ మిక్స్ అయితే నేను కలుపుకునే విధానం అయితే మీకు చూపిస్తానండి. ఈ బ్యాగ్స్ చూసారు కదా, వీటిలో అయితే plantation చేస్తాను strawberry plants. ఇది ఫిఫ్టీన్ బై ఫిఫ్టీన్ అండి, మడిచాను కవరు. ఈ ప్లాంట్స్ని అయితే plantation చేసుకుందాం. గార్డెన్ సాయిల్ అండి, గార్డెన్ సాయిల్, కో వరి పొట్టు, ఇసుక ఉంటే ఇసుక కూడా వేసుకోవచ్చు మనం.
ఇది కంపోస్ట్ అండి, పశువుల పశువుల ఎరువు. ఈ మూడు సమభాగంగా తీసుకోవచ్చు మనం. కొంచెం ఊక తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ట్రైకోడర్మా, సూడోమోనాస్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటే మనకి వేరుకుళ్ళు రాకుండా ఉంటుంది, రూట్స్ బాగా వస్తాయి. పాటింగ్ మిక్స్ అయితే ఈ విధంగా అయితే చేసుకుందాం. ట్రైకోడర్మా ఒక గుప్పెడు, అలానే సూడోమోనాస్ కూడా ఒక గుప్పెడు వేసాను. నెక్స్ట్ బోన్ మీల్ అండి, బోన్ మీల్ కూడా ఒక గుప్పెడైతే వేసాను. ఆల్ మిక్సింగ్ కేక్ అండి కొంచెం వేసాను అది కూడా. అందులో వేపపిండి కూడా ఉంటుంది కదా, అందుకని. ఎప్సమ్ సాల్ట్, మన ప్లాంట్స్ గ్రీనరీగా ఉండాలంటే కొంచెం ఎప్సమ్ సాల్ట్ ఉంటే వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం plantation అయితే చేసుకుందాం. ఇవన్నీ లేకపోయినా కానీ మనకి అంటే సుడోమోనాసు, ట్రైకోడర్మా లేకపోయినా కానీ మనం ఎప్సమ్ సాల్ట్, వేపపిండి వేసుకోవచ్చండి. plantation అయితే చేసేద్దాం. ఇలా హోల్స్ చేసుకొని ఒక్కొక్క ప్లాంట్ అయితే పెడదామండి. ఇవి స్ట్రాబెర్రీస్కి క్రౌన్ పార్ట్ లోపలికి వెళ్ళకూడదండి, లోపలికి వెళ్తే కుళ్ళిపోతాయి. చూసారు కదా ఇలా. అలాగని పై పైన కూడా బాగా పెట్ట పెట్టకూడదు, అలా పెడితే ఎండిపోతూ ఉంటాయి కొన్ని కొన్ని. అవి చూసుకొని మనం ఇలా జాగ్రత్తగా plantation అయితే చేసుకోవాలి. క్రౌన్ పార్ట్ మీద అసలు వెయ్యొద్దండి, కొంచెం పైకే క్రౌన్ పార్ట్ పైకి ఉండేలాగా పెట్టండి. ఇలా plantation చేస్తే కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే అవుతాం. ఈ విధంగా plantation చేసేసుకున్న తర్వాత కొంచెం గట్టిగా అదిమితే సరిపోతుంది. అదేవిధంగా వాటరింగ్ కూడా పైన ప్లాంట్ పైన అయితే వేయొద్దండి, క్రౌన్ పార్ట్ మీద వేయొద్దు. మనం సైడ్ నుంచి ఇలా చేతితో అలా చిలకరిస్తున్నట్టుగా వేస్తే సరిపోతుంది.
ప్లాంట్స్ పైన పడకుండా ఉంటాయి కదా, అప్పుడు క్రౌన్ ప్లా క్రౌన్ పార్ట్ కుళ్ళిపోకుండా ఉంటుంది. ఇలా అయితే మనం వాటరింగ్ చేసుకోవాలి, చక్కగా గ్రో అవుతాయి. ఇలా మనం plantation చేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ అయితే కొంచెం నీడలో నీడలో షేడ్లో పెట్టుకుంటే అవి నాటుకుంటాయండి. నాటుకున్న తర్వాత మనం ఎండలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం plantation చేసుకుంటే చాలా ఈజీగా అయితే మనం గ్రో చేసుకోవచ్చు, రూట్స్ అయితే మంచిగా తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.